నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే.
మహాదేవ్.
మురళి గారు, బోర్డు మీద ఏదో రెండు జాతకాలు, అబ్బాయి అమ్మాయి, ఓకే, రెండు జాతకాలు ఉన్నాయి, చెప్తారా ఏంటిది?
రీసెంట్గా నిన్న మొన్న ఒక జాతకం చూడడం జరిగింది. వారు ఏమిటి అంటే, ఈ అమ్మాయి నా దగ్గరకు రావడం జరిగింది. వాళ్ళ పేర్లు కానీ ఏరియా కానీ ఎందుకు అవసరం లేదు.
పేర్లు అక్కర్లేదు.
అయితే ఈ అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడడం జరుగుతున్నది. ఈ జరిగేటువంటి సందర్భంలో అమ్మాయి అబ్బాయిని ఇష్టపడుతుంది.
అమ్మాయి అబ్బాయిని ఇష్టపడుతుందా? అమ్మాయి పెద్ద అమ్మాయా అబ్బాయి కంటే?
అవును.
<laughs> రైట్.
అయితే ఇక్కడ ఇదే పరిస్థితిలో మరి నేను ఇంట్లో చెబితే ఒప్పుకుంటారా లేదా అనేటువంటి విషయం కావచ్చును, లేదా నా జాతకంలో లవ్ మ్యారేజ్ ఉందా లేదా అనేటువంటి విషయం కావచ్చును, లేదా పెద్దవాళ్ళు ఒప్పుకున్న తర్వాత నాకు పెద్దవాళ్ళ సమక్షంలో వివాహం జరుగుతుందా అనేటువంటి క్వశ్చన్ కావచ్చును. నిజంగానే వివాహం జరిగింది, మరి సంతానం బాగుందా, సంతానాధిపతి కానీ, లేదా మా ఇద్దరికి అంటే ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాను ప్రతి వీడియోలో కూడా, ఏదో గణాలు కలిసింది, ఏదో వర్గులు కలిసింది చేసేయండి అనేటువంటి విధం కాకుండా తప్పకుండా ఓ రూపాయి ఖర్చు అయితే ఖర్చు అయ్యింది కావచ్చు, ఎన్నో లక్షలు పెట్టి వివాహం జరిపించేటువంటి దాంట్లో మాకు ఇచ్చేటువంటి ఫీజు పెద్ద లెక్క కాదు. ఇది మాత్రం నేను అక్షర సత్యం ఇది. కనుక అక్కరాని ఖర్చులు ఎన్నో ఉంటాయి ఒక వివాహం జరిగేటువంటి సందర్భంలో. కనుక మీ పిల్లవాడైనా మీ అమ్మాయి అయినా కలిసిమెలిసి ఆనందంగా ఉంటే మంచి ఫలితం ఉంటుంది. ఇప్పటికీ నా కండ్ల ముందు నేను అంటే గత ఈ తొమ్మిది పదేళ్ళ నుండి వాస్తవానికి కూడా చాలామంది కూడా అంటే ఓకే గణాలు బాగున్నాయా, పేర్ల మీద కలిసిందా లేదా, ఆ పేరు చేంజ్ చేసుకోవాలా, ఇదే సతమతం అయ్యేటువంటి సందర్భాలే మొత్తము కూడా. ఎందుకంటే ఒక జాతకం మీరు జన్మించినటువంటి స్థలంలో స్థానంలో ఏర్పడినటువంటి లగ్నం ఏదైతే ఉందో దీన్ని ఎవరు మార్చలేరు. దశలు ఉంటుంది, ఆ దశల ఆధారంగా చేసుకునేటువంటి పరిస్థితులు. ఇక్కడ ఈ యొక్క అమ్మాయిది లగ్నం వచ్చేసి తులా అయింది, ఆ అబ్బాయి లగ్నం మేష లగ్నం అయింది. నేను ఒకటే అడిగా, అబ్బాయికి అధికమైనటువంటి కోపము ఉండేటువంటి పరిస్థితి ఉండాలి అంటే జస్ట్ నా అనలైజేషన్ ప్రకారంగా నేను చెప్తున్నా. వారు అడిగింది ఏమిటి, వివాహం జరిగితే ఎట్లుంటుంది అని. అక్కడి నుండి మనం చూసేటువంటి పరిస్థితి ఏంది, నేను జస్ట్ షార్ట్ కట్లో చెప్తాను, క్షుణ్ణంగా కాకుండా.
అబ్బాయికి అధికమైనటువంటి కోపము, తొందరలో ఒక మాట జారడం కావచ్చును, లేదా మాటకు సంబంధించినటువంటి ఇబ్బంది ఏదైనా ఉండి ఉండాలి, లేదా ఎక్కువగా కూడా బేస్ ఏదో మాటలతోనే భయపెట్టాలి అనేటువంటి విధంగా ఉండేటువంటి స్వభావం ఉండాలి అనేటువంటి విధంగా అడగడం జరిగింది. ఇక రెండవది, ఇతనికి అన్నయ్య ఉన్నాడా లేదా అక్కయ్య ఉందా అనేటువంటి సందర్భంలో తప్పకుండా కూడా వీరికి ఒక అక్క ఉంది అని చెప్పడం జరిగింది అతను. మరి ఆ యొక్క అక్క ఏమైనా లవ్ రిలేటెడ్లో కానీ మేనరికం కానీ వివాహం జరిగిందా అని అడగడం జరిగింది. అవును గురువు గారు, వారు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, వారు యూఎస్లో సెట్ అయ్యారు అని చెప్పి చెప్పింది. సరే ఓకే. అటు పిమ్మట మీకు కానీ మీ అమ్మగారికి కానీ రీసెంట్గా అంటే అక్కడ దశను నేను నిర్ధారంగా చేసుకొని అడగడం జరిగింది. ఆ అబ్బాయికి సంబంధించి ఆ స్థానచలనం కానీ, ప్రదేశ మార్పులు కానీ, ఏమైనా ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, కేసులు కానీ, ఏమైనా కోర్టు కేసుల దాకా వెళ్ళడం కానీ, లేదా వీరి అమ్మగారికి ఏమైనా సర్జరీస్ లాంటివి ఏమైనా జరిగిన దాఖలాలు ఉన్నాయా రీసెంట్గా, హెల్త్ సంబంధిత ఇబ్బందులు అయితే నడుస్తూ ఉన్నవి. అంటే నిజమే గురువు గారు, నేను కూడా బండి మీద నుంచి అడ్డం పడడం జరిగింది. అతను I mean కాలు ఫ్రాక్చర్ అయ్యింది నిన్నరా రెండు వేల ఇరవై రెండులో అని చెప్పడం జరిగింది. ఇదంతా రీసెంట్గానే ఇట్లా అనలైజ్ చేసుకుంటూ వస్తే ఈ అబ్బాయి మరి మీకు ఓకే, ఈ అబ్బాయి విషయంలో ఇట్లా అయింది చెప్తారు వాళ్ళ వీడియో చివరిలో. అమ్మాయి జాతకానికి వచ్చేసరికి అమ్మాయిది వచ్చేసి తుల. ఎట్ the same time అబ్బాయికి ఇక్కడ రెండులో సూర్యుడు నీచబడి ఉన్నాడు. నీచబడడం అంటే పవర్ తక్కువ ఉంటుంది అక్కడ. ఎట్లాగూ తులాలో నీచబడతాడు కనుక ఎట్ the same time వృషభంలో కూడా సూర్యుడు ఉంటే ఎక్కువ పవర్ అనేది ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ ఉండదు.
ఉండదా?
ఇదే అధికమైనటువంటి కోపము, నా మాట సాగాలి అని కానీ ఇట్లా ఉంటుంది. మరి ఇక్కడ శని మేషంలో నీచబడుతుంది కనుక ఇక్కడ కూడా శని పవర్ ఎక్కువ ఉండదు, అక్కడ పవర్ అనేటువంటిది ఇక్కడ ఉండదు కనుక ఈ అమ్మాయి కూడా చిన్నతనములో మాటలు ఆలస్యంగా వచ్చేటువంటి పరిస్థితి కానీ లేదా
ఎందుకు గురువు ఉచ్చలో ఉన్నప్పటికీ మాటలు ఆలస్యంగా వస్తాయి.
తప్పకుండా ఉంటుంది. రెండులో శని ఉంటే అది అంతే పరిస్థితి.
రెండులో శని, వాక్కు స్థానంలో శని.
రెండులో శని ఉన్నాడు, మాటకు వాక్కు కారకుడు కనుక ఈ శని కూడా వక్రం ఉంది, నేను మర్చిపోయాను, ఈ శని కూడా వక్రం ఉంది కనుక ఖచ్చితంగా మాటకు సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి.
ఓ
ఇప్పుడు కొందరు అంటూ ఉంటారు మా
వక్ర చూపండి, వక్రగత, వక్రగతిలోకి వెళ్తే మళ్ళీ ఉచ్చ పొందే.
వక్రము, వక్ర చూపు ఉండదు, వక్రం అంటే కాస్త బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇదే లేదు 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 ఆల్రెడీ ఇక్కడ శని ఉన్నటువంటి డిగ్రీస్ బట్టి ఉంటుంది.
తుల మరి ఉచ్చ పొందుతారు కదా తులలోకి ఒకవేళ వెళ్తే.
మళ్ళీ ఇక అది ఆల్రెడీ ఇరవై ఏడు డిగ్రీలు, ఒకవేళ తక్కువ డిగ్రీస్లో ఉంటే తప్పకుండా అమ్మ బాగుంటుంది.
ఓకే, అందులోకి వెళ్ళిపోతారు.
ఇక ఇక్కడ విషయం ఏమిటి అంటే ఇప్పుడు కొందరు మొన్న రీసెంట్గా ఒకరు మా జాతకం గురువుగారు మా పిల్లవాని జాతకము ఎప్పుడు చూసినా ఇప్పుడు రెండు వేల పన్ ఇరవైలో జననం జరిగింది, మూడేళ్ళు పూర్తి అయిపోయాయి. ఏదో ఒక కోపంగా ఉంటున్నాడు, ఒక స్మైల్ అనేది లేదు. పిల్లలు ఎట్లుంటుంది, బీ స్మైల్ అన్నట్టుగా ఉంటారు, మనం ఏమైనా అనగానే హే నవ్వుతారు, ఇట్లాంటిది లేదు. ఒక ఏదో కోపంగా ఉండేటువంటి పరిస్థితి. అసలు తనకు నచ్చినటువంటి మాట మాత్రమే తను మాట్లాడుతున్నాడు. మనం ఏదైనా అనుమని చెప్పినా లేదా మాట్లాడమని చెప్పినా కూడా ఏది మాట్లాడటం లేదు. రెండు వేల ఇరవై ఒకటి అనుకుంటా సారీ. అయితే అంటే స్పీచ్ థెరపీ అయితే తీసుకొని వెళ్తున్నారు అంటే వారికి చెప్పే అమ్మ ఇంకా రెండో దశ స్టార్ట్ కాలేదు, రెండులో కొంత కొన్ని గ్రహాల మూలకంగా ఈ విధంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్ కల్లా ఇరవై ఐదు ఏప్రిల్ వరకు తప్పకుండా చేంజెస్ వస్తుంది అనేటువంటి విషయం చెప్పడం జరిగింది. ఇట్లా ఇప్పుడు ఈ అమ్మాయిది కూడా శని వక్రం ఉన్నప్పటికీ ఇక్కడ తులాలో ఉచ్చ పొందుతుంది. బట్ శని మాత్రము కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే ఉంటుంది. ఇక మూడులో రాహు ఉండడం చేత చెప్పిన మాట వినకు వినేటువంటి పరిస్థితి చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు పాము చెవులు అంటారు కదా, అట్లా ఉంటుంది. ఎవరైనా ఏమైనా చిన్నగా మాట్లాడినా కూడా వీరికి అర్థమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఇక్కడ పెద్దవారు ఒప్పుకుంటారా ఒప్పుకోరా అనేటువంటి విషయం చూసినట్టయితే ఇక్కడ సప్తమాత బుధ శుక్రులు సూర్యుడు ఉన్నారు. బుధుడు శుక్రుడు ఎప్పుడైనా కూడా లవర్స్ వారు.
అవునా?
బుధ శుక్రులు మూడవ స్థానంలో కానీ పంచమాత కానీ లేదా తొమ్మిదవ స్థానంలో కానీ ఇట్లా కొన్ని కొన్ని స్థానాలలో ఉంటే ఖచ్చితంగా వారికి మేనరికం వివాహము లేదా లవ్ మ్యారేజు జరిగేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉంటాయి. ఎప్పుడైతే బుధ శుక్రులు వారితో శనిగ్రహం కానీ సూర్యుడు కానీ కుజుడు కానీ కలిసి ఉన్నట్టయితే బ్రేకప్స్ జరిగే ఛాన్సెస్ ఉంటవి. భార్యాభర్తలలో కూడా విపరీతమైనటువంటి గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడ సూర్యుడు ఉన్నాడు కనుక సూర్యుడు పెద్ద గ్రహం, ఇంట్లో పెద్దవారు ఒప్పుకోవడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది. కనుక కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉందమ్మా అని చెప్పడం జరిగింది. ఇంకా అంతా అయిన తర్వాత వయసు తక్కువ, మీరు అన్నట్టుగా అబ్బాయిది వచ్చేసి నైంటీ వన్, అమ్మాయిది వచ్చేసి నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ అట్లా అయింది.
తెలిసిపోతుంది, గురుసన్నులను చూస్తే తెలిసిపోతుంది కదా.
విన్నారా? అయితే ఇక్కడ మరొక విషయం ఏమిటి అంటే ఒక కోణం నుండి ఆ అబ్బాయి మేనబావ అవ్వడం జరుగుతున్నది, మరొక కోణం నుండి కజిన్ బ్రదర్ అవ్వడం జరుగుతుంది. అవును, విన్నారా?
ఇప్పుడు సమాజం ఒప్పుకోదు కదండి. ఇప్పుడు బ్రదర్ని పెళ్లి చేసుకుంటాము అని అంటే ఇంట్లో వాళ్ళు ఎడతిరిగి ఒప్పుకోరు, సమాజం కూడా యాక్సెప్ట్ చేయదు కదా.
నేను అదే చెప్తున్నా అమ్మా, ఇటు తల్లి తరపు నుండి మేనమరదలు అయ్యేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ, తండ్రి తరపు నుండి చెల్లెలు అయ్యేటువంటి పరిస్థితి.
చెల్లెలయ్యదు, చెల్లెలు ఎట్లా అక్క అవుతుంది, పెద్దది కదా.
అయితే వారు వారి బాండింగు ఇక వారు అది ఎట్లా అనేటువంటిది అది వారి కర్మ మీదనే విడిచిపెట్టేటువంటి పరిస్థితి. జస్ట్ చార్ట్ ఇది నేను నిన్ననే నిన్న మొన్ననే చార్ట్ చెక్ చేశాను.
ఇంకెంతకీ పెళ్ళి అయిందా అంటే ఉమ్. ఉమ్.
మీరు కాస్త కుదరదు అని చెప్ప, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం.
ఉమ్.
ఎందుకంటే ఆల్రెడీ ఒక ఆప్షన్ ఇక్కడ వాళ్ళ అక్క తీసేసుకుంది. ఇక్కడ ఈ బుధ శుక్రులకు సంబంధించినటువంటి బలము వారి అక్కగారికి రావడం జరిగింది, అయిపోయింది.
ఉమ్.
కనుక మరలా వీరికి దశ వచ్చినా రాకున్నా ఇబ్బందికరం ఉంటుంది ఈ యొక్క అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ. ఖచ్చితంగా కూడా గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఇక్కడ.
రైట్. రైట్.
ఇక్కడ రెండుల సూర్యుడు, ఈమెకు రెండుల శని, మాటలతో ఎక్కువగా కూడా యుద్ధం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
వివాహం ఒప్పుకోకపోవటము. ఉమ్. రైట్. రైట్.
కనుక ఒక అండర్స్టాండింగ్ అయిన తర్వాత ఛీ ఎందుకు చేసుకున్నా ఈ పెళ్ళి నాకు వద్దు అనేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ముందే ఏదైనా చూసుకొని ముందుకు వెళ్తే మంచి ఫలితం ఉంటుంది.
రైట్. సో జాగ్రత్తగా, అంటే ఇది మామూలుగా ఎగ్జాంపుల్ కి చెప్పారు కానీ ఒక వివాహ పొంతన అనేది ఏదో పాయింట్స్ తో చూసుకునేటటువంటి విషయం కాదు.
కాదు
డెఫినెట్ గా గ్రహస్థితి ఎలా ఉంది అనే దాన్ని బట్టి బేరీజ్ వేసుకుని మనం ఒక డెసిషన్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి వివరంగా తెలియజేస్తున్నారు బోర్డు వేసి.
అంతే.
మరి
మరొక మాట, ఇక్కడ ఎనిమిదిలో చంద్రుడు నీచబడి ఉన్నాడు.
నీచబడ్డాడు. అవును.
కనుక ఈ అబ్బాయికి తల్లి ప్రేమ దూరం, విన్నారా? వీరి నాన్నగారు రెండవ వీరికి తల్లి ప్రేమ కరువు అని చెప్పి చెప్పవచ్చు.
చాలా చక్కగా వివరించారు.
విన్నారా?
కృతజ్ఞతలండి. నమస్తే.
మహా.